కొంతమంది కమెంట్స్లోని నా మంగళసూత్రం గురించి అడిగారు అనమాట, డిజైన్ ఏంటి, మోడల్ ఏంటి అనేసి. ఇది లాస్ట్ ఇయరే తీసుకున్నానండి జాయ్ లుకాస్లోని. నాకు యాక్చువల్లీ ట్రెడిషనల్ మంగళసూత్రాలు అంటే చాలా ఇష్టం అనమాట. అంటే చైన్తో కాకుండా తాడుతూ ఉంటారు చూడండి, పాత అమ్మమ్మలు టైంలో నేసుకునేవారు కదా. సో ఆ తాడుతూ ఉండేది చాలా చాలా ఇష్టం అనమాట. కానీ ఇప్పుడు ఆ తాడులు దొరకట్లేదు. ఎస్పెషల్లీ నేను పూణేలో తీసుకున్నాను, జాయ్ లుకాస్ పూణేలో తీసుకున్నాను. అక్కడ అడిగితే తాడు దొరకలేదు అనమాట. సో లాస్ట్ టైం చాలా షార్ట్ ట్రిప్ కదా, 1 వీక్ వచ్చాను, ఇంకా అక్కడ కొనడం కుదరలేదు. అందుకని ఈసారి నెక్స్ట్ టైం ప్లాన్ చేస్తున్నాను అనమాట, తాడు ఎప్పుడైనా తీసుకుందామని. మామూలుగా అయితే అందరూ మంగళసూత్రాలు కింద వరకు ఉంచుకుంటారు కదా ఇలాగా. నేను ఎందుకు ఇలా చేయించుకున్నానంటే, అంటే యాక్చువల్లీ షార్ట్ చైన్ అనమాట. షార్ట్ చైన్కి నేను సూత్రాలు వేరేగా నేను చూడండి, ఈ చైన్ ఇది సింపుల్ చైన్, దీనికి సూత్రాలు సపరేట్గా రెండు కలిపి జాయింట్ చేయించాను అనమాట. ఇలా కట్ చేయించి చైన్ ఇలా పెట్టించాను అనమాట. ఒకప్పట్లో అంటే మంగళసూత్రాలు అంటే ఎవరు కనపడకూడదు, ఇలాగ మనకి మన లోపలే ఉండాలని అస్తమానం ఇలా కళ్ళు కత్తుకొని లోపల పెట్టుకునేవారు కదా. ఇప్పుడు ఏంటంటే మా పెళ్ళయింది అని చూపి లైసెన్స్ అనమాట. పెళ్ళయింది అని చెప్పుకోవాలి, చెప్పుకున్నా కూడా వదలటం లేదు ఆడపిల్లల్ని ఈ రోజుల్లోని. నా సేఫ్లో నేను ఉందామనేసి ఇలాగ వీడియోలు తీస్తాను కదా, పెళ్ళయింది అంటే చిన్న రెస్పెక్ట్ ఇస్తారేమో అని చిన్న ఆశ అనమాట. సో వీడియోలో నా mangalasutra ఇలా కనపడాలనేసి షార్ట్గా చేయించుకున్నాను. ఇంకా కొంచెం షార్ట్ అయితే ఇంకా నాకు బాగుంటుంది, కానీ ఈ చైన్ కొంచెం బరువు కాబట్టి అస్తమానం దిగిపోతుంది అనమాట. కొన్నప్పుడైతే ఇంతవరకు ఉండింది, ఇలా ఉండింది కొన్నప్పుడు, ఇలాగ బరువుకి దిగిపోతుంది అనమాట. ఇది నా mangalasutra స్టోరీ.